శ్రీ సచ్చరితలో మనం చదువుతూ ఉంటాము, ఎవరైనా సరే నీ వద్దకు సహాయం కోరి వస్తే నువ్వు చేతనైతే సహాయం చెయ్యి, ఎట్టి పరిస్థితుల్లో వారిపై అరవడం కానీ వారిని నిందించడం కానీ మరింత కుంగదీసే విధంగా మాట్లాడడం మాత్రం చేయవద్దని చాలా స్పష్టంగా ఉంటుంది. కానీ ఇది చాలా సందర్భాలలో మనం మర్చిపోతూ ఉంటాము. ఇటువంటి విషయాలను పదే పదే మనం గుర్తు పెట్టుకుంటే మనలో మంచి సుగుణాలు వికసిస్తాయి. సాయి గురుకులంలో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం నిరాడంబరత. ఈ విషయాన్ని బాబాగారు ఆ రోజుల్లో తన గురుకులంలో ఉన్న బిడ్డలకు ఎంతో చక్కగా బోధించారు. మరాఠీ సంప్రదాయంలో కీర్తన చెయ్యాలన్నా కథ చెప్పాలన్నా చక్కటి వేషధారణ, తలపైన టోపీ ధరించేవారు, కోటు కూడా ధరించేవారు. సఫారీ సూటు లాంటి వస్త్రధారణపై ఎక్కువ శ్రద్ధ చూపేవారు. అటువంటి దానికి బాబాగారు చరమగీతం పాడేశారు. షిరిడీ పొరుగు గ్రామంలో కీర్తన చెప్పడానికి సిద్ధమై దాసగణు మహారాజు గారు బాబాగారి ఆశీర్వాదం కోసం మసీదుకు వస్తే శ్రీ సాయి, ఏం పెళ్లి కొడుకా, ఎక్కడికి వెళ్తున్నావు అంటారు. దాసగణు మహారాజు గారి అలంకరణలన్నీ తీసివేయించి కేవలం పంచ, మెడలో ఒక పూలమాల తప్ప మరే వస్త్రము ఆడంబరము ఉండకూడదు అంటారు బాబాగారు. ఆ రోజు నుండి జీవిత పర్యంతము నిరాడంబరమైన జీవితాన్ని గడిపారు శ్రీ దాసగణు మహారాజు గారు. దాదాపు మూడు వందల యాభై మంది మహాత్ముల యోగుల చరిత్రలు రాసినటువంటి వారు, చక్కటి పాండిత్యం కలిగిన వారు దాసగణు మహారాజు గారు. వారి కీర్తన ఏర్పాటు చేస్తే ఊర్లకు ఊర్లు బళ్ళు కట్టుకొని తరలి వచ్చేవారు. ఆ రోజుల్లో ఆయన నాలుగు నుంచి ఐదు రోజులు కీర్తన చేస్తున్నారంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు వారి బంధుగణాన్నంతా కూడా తమ ఇంటికి పిలిపించుకునేవారు. దాసగణు మహారాజు గారి కీర్తన మా ఊర్లో జరుగుతుంది, మీరందరూ రండి, మీకు ఆతిథ్యం మేమిస్తామని బంధువులకు ఆ అదృష్టాన్ని కల్పించేవారు. అంత గొప్ప కీర్తనాకారుడు దాసగణు మహారాజు గారు. అలాంటప్పుడు దాసగణు మహారాజు గారికి ఎంత గర్వాహంకారాలు ఉండాలి.
ఎంత పై పై మెరుగులు వారు ప్రదర్శించాలి. కానీ ఏ రోజు దాసగణు మహారాజు గారు పై పై మెరుగులు కానీ ఆడంబరాలు కానీ ప్రదర్శించలేదు. మనలో ఎవరైనా దాసగణు గారిలాగా ఉండగలుగుతామా అంటే ఖచ్చితంగా ఉండలేము. కానీ ఎవరి స్థాయిలో వాళ్ళు ఆడంబరాలు ప్రదర్శించకుండా ఉండగలగాలి. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. బాధ కలిగించే విషయం ఏంటంటే, పెద్ద పెద్ద సాయిబాబా మందిరాల్లో, బాగా జనం వచ్చే మందిరాల్లో ఆ గుడి పాలక మండలి సభ్యులు బాబాని దర్శించుకోవడానికి వస్తుంటే అక్కడున్న సేవకులు హడావిడి చేస్తారు. వారు రాగానే గేటు తీయడం, వాళ్లనే ముందుకు తీసుకొని వెళ్ళడం, వాళ్ళు కూడా అక్కడ ఆడంబరం ప్రదర్శించడం, పూజారుల పైన కాస్త పెత్తనం చేయడం, ఇదంతా మనం చూస్తూనే ఉంటాం. అసలు బాబాగారి దగ్గర మనం ఇంత ఆడంబరం ప్రదర్శించాల్సిన అవసరం ఏంటి అని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సంఘటనే కాదు, బాబా భక్తులు అనుకునే వాళ్ళు కూడా తొంభై శాతం మంది చాలా నిరాడంబరంగానే ఉంటారు, చాలా నెమ్మదిగా ఉంటారు. సాయినాథుని సేవలో ఏది ఆశించరాదన్న దృఢ సంకల్పం ఉండాలి. అందుకు కొన్ని ఉదాహరణలు చూద్దాం. దాసగణు మహారాజు గారి కీర్తనలు పెట్టించుకోవడానికి పెద్ద పెద్ద సంస్థానాధీశులు ఆసక్తి చూపేవారు. శ్రావణమాసం, ధనుర్మాసం ఇటువంటి ప్రత్యేకమైన మాసాల్లో మా సంస్థానంలో మీరు ఒక నెల రోజుల పాటు కీర్తన చెయ్యాలి అని చెప్పి వారిని పిలిచేవారు. ఒకసారి ఇండోర్కు చెందిన ఒక సంస్థానాధీశుడు శ్రావణ మాసంలో దాసగణు మహారాజు గారి కీర్తన ఏర్పాటు చేశారు. రాజుగారి కుటుంబ సభ్యులు, పెద్దలు, పుర ప్రజలందరూ ఆ నెల రోజుల పాటు దాసగణు మహారాజు గారి కీర్తనలను విని ప్రతిరోజు వారు అత్యున్నతమైన ఆనందం, అదేవిధంగా ఒక మానసిక ఉల్లాసం, మానసిక శాంతిని పొందారు. రాజుగారికి ఒక సంకల్పం కలిగింది. ఏమిటంటే, ఇంత గొప్ప పాండిత్యం ఉన్న దాసగణు మహారాజు గారు శరీరం మీద ఒక పంచ తప్ప మరి ఏ ఆడంబరం లేకుండా అద్భుతమైన మనోహరమైనటువంటి రూపంతో, మధురమైన కంఠంతో ఎంతో చక్కగా కీర్తన చేశారు. వీరికి ఏమిస్తే ఆ కీర్తన చేసిన దానికి సమమవుతుందని ఆలోచిస్తే రాజుగారికి ఒక ఆలోచన వస్తుంది.
చివరి రోజు కీర్తన ముగిసిన తర్వాత దాసగణు మహారాజు గారికి సత్కారం చేస్తారు. సత్కారం చేసేటప్పుడు శ్రీ దాసగణు గారికి చక్కటి బహుమానం ఇవ్వాలి అని ఆ రాజు అనుకుంటాడు. ఒక పళ్ళెంలో రాసిపోసిన బంగారు నాణాలు, ఇంకొక దాంట్లో వెండి నాణాలు పోసి దర్బారులో చివరి రోజు ఏర్పాటు చేస్తారు. సన్మాన కార్యక్రమం ఆ రోజు జరుగుతూ ఉంటుంది. దాసగణు మహారాజు గారు ఎక్కడా ఒక్క రూపాయి పుచ్చుకునే వ్యక్తి కాదు. కానీ అప్పుడు పరిస్థితి ఏంటంటే రాజావారి నుండి వారు ఇచ్చినది తీసుకోవాలి, లేకపోతే వారికి అవమానం కలుగుతుంది, ఆగ్రహం వస్తుంది. అందువల్ల దాసగణు మహారాజు గారు ఖచ్చితంగా వాటిని స్వీకరిస్తారని అందరూ భావిస్తారు. సన్మాన కార్యక్రమంలో దాసగణు మహారాజు గారు తమ ఉపన్యాసం ప్రారంభిస్తారు. ఇండోర్ రాజుగారు గురించి నేనెంతో విన్నాను. వారి చేతికి ఎముక లేదు. అంత గొప్పగా దాన ధర్మాలు చేస్తుంటారు. వారు ఎంత గొప్పవారంటే తన రాజ్యంలో ఎవరైనా పిల్లలు చదువుకోలేని స్థితిలో ఉంటే వారు ఇప్పటి వరకు వందలాది మంది విద్యార్థులకు చదువు చెప్పించారు. వారి చదువు కోసం ఎంతో ఖర్చు చేశారు. నేనడిగింది ఇవ్వరా? ఎందుకంటే వారి కానుక నాకు చాలా విలువైనటువంటిది అని చెప్పి అడుగుతారు. అందరూ చాలా ఆసక్తిగా వింటూ ఉంటారు. మీకు ఏమి కావాలి మహారాజ్ అని అక్కడున్న సంస్థానాధీశులు అడుగుతారు. మహారాజా, నేను కూడా ఒక విద్యార్థిని. ఇప్పుడే ఒక పాఠశాలలో చేరాను. ఆ పాఠశాల పేరు పారమార్థిక పాఠశాల. ఆ పాఠశాలలో నేను పాఠాలు నేర్చుకోదలుచుకున్నాను. అందుకు మీరు ఇచ్చేది నా దగ్గర నుండి ఎవ్వరూ కూడా దాన్ని లాక్కోకూడదు, దాన్ని ఎవరూ అడగకూడదు, అది ఎవరికీ కనిపించకూడదు. అటువంటి కనిపించని జ్ఞానాన్ని ఈ సంస్థానం నుండి నేను కోరుకుంటున్నాను. ఎవరికీ కనిపించని వస్తువును నేను కోరుకుంటున్నాను అని దాసగణు మహారాజు గారు అంటారు. అంటే అది ఎలా ఇవ్వగలుగుతాము? మీరు మా నుంచి ఏమి కోరుకుంటున్నారు?
విశదీకరించమని సంస్థానాధీశులు అడుగుతారు. తను నడిచే పారమార్థికమైన దారిలో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా, దేనిపైనా నా మనస్సు పోకుండా మీ ఆశీస్సులు నాకు కావాలి అని కోరుకుంటున్నాను అని దాసగణు మహారాజు గారు అంటే అందరూ ఆశ్చర్యపోతారు. అరే, దాసగణు మహారాజు గారికి ఆ బహుమానాలు చూసి మనసు పాడైపోయిందనుకున్నాము. ఆ బహుమానాలను చూసి దాసగణు మహారాజు గారి మనసు ఏమాత్రమూ చలించలేదు. ఎంత అద్భుతంగా, ఎంత చమత్కారంగా రాజుగారిని నొప్పించకుండా వారి బహుమతులను తిరస్కరించారు. ఆ మాటలు విన్న రాజు కను సైగతో అక్కడున్న బంగారు వెండి నాణాలను అక్కడి నుండి పంపించేసి దాసగణు మహారాజు గారికి శిరస్సు వంచి నమస్కరించి, మీ పారమార్థిక సాధనకు నా సంస్థానం నుండి ఎలాంటి సహాయం కావాలన్నా తీసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండవచ్చు. మీరు ఏ రచన చేసినా, ఏ సత్కార్యం చేసినా మా వంతు సహకారం ఉంటుంది. మీరు నడిచే పారమార్థిక మార్గంలో మీరు పొందిన మధురమైన దాన్ని మా సంస్థానానికి కూడా పంచండి. మీరు పంచేదాని ముందు మేము ఇచ్చేది, మేము ఇవ్వడము అనేది చాలా తక్కువ. మాది మూర్ఖత్వపు ఆలోచన అని సంస్థానాధీశులు అంటారు. ఎంత చక్కటి నిరాడంబరత ఇది! ఏదీ ఆశించకుండా, ఏ లాభాపేక్ష లేకుండా దాసగణు మహారాజు గారిని ఆ రోజు sai baba అనే గురుకులం ఏ విధంగా తయారు చేసిందో ఒక్కసారి ఆలోచించండి. ఎంత అద్భుతమో కదా! ఈరోజు నాలుగు చిలక పలుకులు నేర్చిన సత్సంగకర్తకో ఉపన్యాసకుడికో మామూలు ప్రేక్షకుడు కూర్చునే కుర్చీ వేస్తే కూర్చునే రోజులు కావు. సింహాసనం లాంటి కుర్చీ లేదా ప్రత్యేకమైన ఆసనం ఉంటే తప్ప ప్రవచనం బయటకు రాదు. ఆ స్థాయిలో ఈరోజు మనం అనేక మందిని చూస్తున్నాము.